అది కూడా
అది
తింటున్నప్పుడు ప్లస్ తింటున్నప్పుడు కూర్చోరాని తినేసారా?
రోజు తినేస్తా, కుక్కలా తినేస్తున్నా.
ఇది చూసావా, ఇచ్చిన నుంచి చికెన్ పచ్చడి పిచ్చి కుక్కలా తినేస్తున్నాడంట.
అస్సలు వదలట్లా.
అందుకే మీ అమ్మ అందుకే మీ అమ్మ తీసుకోదు.
విరోచనాలు కూడా విరోచనాలు కూడా తీసుకుంటాయి.
ఎవరో చీర
ఎందుకు తీసేస్తున్నావు?
చీర కేక్ కటింగ్
పెట్టేద్దామా?
పెట్టేద్దాం.
కేక్ తర్వాత కట్ చేస్తారు. ఈ మావయ్యకి అన్నం మీద ఉన్నమంది కొంచెం అమ్మలకి చెప్పిందా?
మళ్ళీ పెడదాం, పెడదాం ఇలా.
బాగాలేదంట ఆయనకి. సరే అయితే ఏమండు,
కుక్కర్లో పెట్టేసి
మధ్యాహ్నం కూడా బిర్యానీ తిన్నాడు అంట.
సర్లే వైట్ రైస్ కొంచెం.
ఇందాకడే చెప్పేసి
నువ్వు ఇందాక చెప్పేసి కుక్కర్లో పెట్టేసాము.
ఎప్పుడు ప్రార్థన స్టార్ట్ అయినా చెప్పు.
సాధిని ఇదేంటి
అది నీళ్ళు అయ్యి
నీళ్ళు జాగ్రత్తగా పెట్టాం కదా, చారా సాంబారా అది గింజ ఏ సూపు అర్థం కాలా నాకు.
నీళ్ళు కూడా వీడియో తీస్తున్నా, నీళ్ళు కూడా వీడియో తీస్తున్నా.
అందులో వేడిగా ఉన్నాయి మళ్ళీ. మారీ రాలేదా?
సున్నం వేస్తున్నాడు.
ఏంటిది చికెన్ ఫ్రై చేశారా?
చికెన్ ఫ్రై,
గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ పెద్దమ్మ కిందది.
పెరుగు చట్నీ.
సరే ఏమన్నాయో నాకు చెప్తే ఒకసారి అందరికీ వడ్డించేస్తా.
ఇదిగో
ఇక్కడ కూర్చొని నాకు అన్నీ ఇస్తే వడ్డించేస్తా. నువ్వు ఏంది
చాలా ఇంకా కావాలి.
సుహాసిని అవి కూడా ఇటు.
సంజయ్ కొద్దిగా నీళ్ళు.
ఏంటిది?
ఇది పెరుగు చట్నీలో కొద్దిగా
బిర్యానీ. సుహాసిని ఎవరంటే నువ్వా బావా?
సాస్నేనే
బావ కన్నా బాగుండవు కదా నువ్వు. నేను బాగుండడం.
ఈ పాలు పెట్టి
ఓకే ఇంకేమున్నాయి చూద్దాం ముందు.
బాగా వచ్చింది రైస్ బాగుంది.
బాగా వచ్చింది, ప్రొఫెషనల్గా ఉంది.
ఈ పాలు అక్కడ పెట్టి.
ఇది వచ్చేసి
అది పదండి, నేను అందిస్తా, నన్ను తిడతారు అలాగే.
కోడికాళ్ళ షార్వా, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ అంటే ఇచ్చేసి అక్కడికి ఇచ్చేసి కలపాలనుకుంటా పెద్ద.
గోంగూర పచ్చడి
కలపలేదా?
కలపాలి, కొద్ది నీళ్ళు పోయాలి.
ఇదిగో నీళ్ళు.
కొత్తిమీర వేయలేదు ఇందులో, వేసారు.
ఉప్పు ఉప్పు వేసామా?
ఇది చూపించు.
సంధ్య
ఇది చికెన్ ఫ్రై.
వేసారు.
చికెన్ ఫ్రైకి ఇది పెట్టుకుందాం. గోంగూర పచ్చడికి పెట్టింది ఆల్రెడీ.
కొద్దిగా పొయ్యండి ఇందులో, బాగా చిక్కగా ఉంది. పోసే.
అంతా ఒక కాలును షారు అంతేగా.
ఎవనా
వేసేరా కొంచెం ఒక కాలు వేసి మామూలుగా.
అక్కడ
అక్కడ అడుగుదాంలే, కావాలంటే అడిగి.
ఐదు వందలు తీసుకుంది. అటే పెట్టావా నూనె? అది ప్యాకెట్
ఇద్దమ్మా మామూలు కదా.
దమ్మే.
దమ్మే.
అడుగున ముక్కలు ఉన్నాయి.
మరి చెప్పే మరి.
మరి ఇప్పుడు దాకా ఏమన్నావు?
నేను మామూలు బగారాన్ని పెట్టేస్తాను.
అడుగున ఉన్నాయి.
దమ్మన్నానా?
అయితే
అందుకే నీకు అది ఇచ్చా, పెద్దది ఇచ్చా.
అటేపుకి వెళ్ళిపోతాయి.
రైస్
పెద్దమైతేసి
ఇవన్నీ ఎందుకు ఇక్కడ?
చింతల్లి మాట వెళ్ళిపో.
మూతలు అనుకుంటా.
ఇది అయ్యేస్తానని.
కాలుష్యం.
అడిగితే తీసా. అంటే నేను మొక్క తగిలింది నాకు, లేకపోతే పెట్టేసేవాడిని నేను. వేస్ట్ అవుదాం ఇది.
ఎక్కడ తెచ్చావు?
ఇక్కడే.
బాగున్నాయి రైస్.
ఒక మొక్క అయినా.
చికెన్ ఉంది కదా, ఒకటి చాలు. ఏడు చేసేయాలి కదా.
ఆడ అసలు కేక్ వెళ్ళి
అవును, నాకు చెప్తే నేను తెచ్చేదాన్ని వచ్చేటప్పుడు.
బాగులో పడుకున్నాడు అలాగా.
అదేలే, నాకు చెప్తే వచ్చేటప్పుడు తెచ్చేదాన్ని.
ఇదైతే బగారా అన్నం అనుకున్నాం కానీ దమ్ బిర్యానీ.
మరి అప్పుడే ఎలా వెళ్ళిపోయాడు కేక్కి?
ఏమో ఆడ అలాగే చేస్తాడు.
ఇలా పంపించిన పిల్లలు తినలేదు.
ఎవరికన్నా తీసుకుని వెళ్ళాలా? క్యాండిల్స్ కూడా తెమ్మన్నా, క్యాండిల్ తేలా.
అప్పుడే పట్టుకొని అలా చేస్తాడు. ముందు పెట్టుకుంటాడు కదా, బండి బండి వేసుకుంటాడు కదా. వస్తాడు.
వచ్చాడు.
అయితే ఉండు ఒక నిమిషం.
చల్లరు బాబు, కట్ చేయించి
వద్దులే, లాస్ట్లోకి వద్దాంలే.
కేక్ కోసం క్యాండిల్స్ ఉన్నాయి కదా మళ్ళీ.
వెళ్ళిపోతారంటావా? సరే, కట్ చేయించి అయితే
ఏమో
అయితే వెళ్ళేది. వద్దులే, భోజనాలు కూర్చున్నారు.
బాగోదు. ఇంకేమైనా ఉన్నాయా చూడు, వేసాను.
ఇంకంతే.
ఇది తర్వాత వేద్దాం.
చెయ్యంట.
హోటల్ స్టైల్లో చేస్తుంది బిర్యానీ.
అదే అనుకున్నా నేను కూడా. హోటల్లో చేసింది.
అసలు ప్లేట్లే ఇవ్వలేదు ఇంకా.
వేద్దాంలే. ప్లేట్లా
కాల్చారు గిన్నెలో వేయలేదంటే ప్లేట్లు ఇవ్వలేదు ఇంకా.
ఇందులోకి వేద్దామా?
అయ్యి రెండు ముక్కలు కొట్టించండి అని పద్దాక చెప్తున్నాను నేను, అలాగే చేస్తున్నాను.
ఏమన్నా
కుమార్ పల్వా
పలవలా ఉందా?
ఆడి ఆడి దగ్గర ఫ్రై అలాగే ఉండిద్దిగా.
కుమారు పొలవలా ఉంది. ఇదిగో అంటే లేట్ అయిపోద్ది పెట్టడం. మిక్స్ చేసి పెట్టాలి.
కావాలంటే యూజ్ చేసుకో.
ఏ కాల్చారో తీసావా? ఒక కాలేసి
నేను తినే గిన్నెలు తెచ్చాడు ఏంటాడు?
ఇదిగో ఇచ్చేసేయండి. ముందు అలా కూర్చున్న వాళ్ళకి ఇచ్చేయండి, తర్వాత
పెట్టే నాకు అంటున్నా.
గ్యాస్లో అయితేనే
అన్నీ బాగా చేస్తాను.
బాగుందా? సువర్ణ అలా చేసింది వంటలు.
బాగుంది, బాగా చేసింది, నాకన్నా బాగా చేసింది.
ఇంకా అయితే ఆమెనా వంటలేక?
ఆమె ఇంకా
పంపించాను.
నువ్వు కొంచెం పని ఉంటే ఎక్సలెంట్గా ఉండదు లైట్గా.
హైలో పెట్టేసావు బిర్యానీ, మాడిపోయింది, పచ్చి పచ్చిగా ఉంది మసాలా.
అయినా బాగానే ఉంది. ఉప్పు వేసుకుంటే అసలు
కలర్ఫుల్గా ఉంది కలర్ కూడా బాగా వచ్చింది.
రైస్ బాగుంది,
బాగా కుదిరింది రైస్ కుదరదు.
అస్సలు ఎరగల రైస్
రైసే మెత్తగా అయిపోతూ ఉంటుంది ఒక్కోసారి. బాగా వచ్చింది ఈ రైస్.
చూడటం వెళ్తానే కోడికాళ్ళు చారు వేస్తున్నాం అందరికి.
వేస్తాను.
రైస్ కూడా తీసుకొచ్చి పెట్టండి. బాగుంది రైస్,
అక్క రైస్ కావాలా?
బాగుందా?
అది ఎవరు ప్లేస్ లేదని ఇక్కడ కూర్చున్నాను.
ప్లేస్ లేదండి ఇది.
పెరుగు చట్నీ
కర్రీ
కర్రీయా?
మెత్తగా ఉడికిపోయింది.
పెరుగు చట్నీ వేసుకో.
చాలా రోజులు తిని.
ఇప్పుడు వచ్చి తినలేదా?
ఇక వాటర్ పెట్టు.
నిద్రపోతున్నావు తింటాడా?
వాటర్
పడుకోవాలా? నువ్వు ఎందుకు పెట్టు.
జాయింట్ తిను.
మొత్తం మసాలా వేసి
నువ్వు అడిగావుగా.
నేను మాడిన మొక్క అంటే మసాలా వేయమన్నా.
చెప్పు ఎలా ఉంది?
బాగుంది.
మసాలా మొత్తం పడేసాడు నాకు. ఇంకేం టేస్ట్ తెలిసింది నాకు?
స్పైసీ స్పైసీగా ఉంది.
ఉమ్,
కొద్దిగా ఉప్పు తక్కువైంది.
లైట్గానా?
రైస్ అయితే బాగా కుదిరింది.
ఇది
ఇందాక వీడియో తీసా మొత్తం బాగానే నీట్గా.
తీసా చూడు.
మన ఆంటీ మనశ్శాంతిగా ఉంటుంది కూటమి పెట్టేవాడు. మొన్న
బా
అదే మన సుమంత్ వాళ్ళు ఇల్లు లేదా, సుమంత్ ఉన్నాడా? ఆ నిన్న పక్క లేదు, కింద మూడు కోట్లు, పైన మూడు కోట్లు. ఆ, ఇంట్లో ఉంటుంది.
సాధ్య బయటికి తీసిరా రైస్ నీకు కావాలేమో అడుగు.
లాస్ట్
తింటున్నారుగా. బావా ఎలా ఉంది?
బాగున్నారా?
నువ్వే నువ్వండే అనుకున్నా నేను అది చూసి ఫస్ట్.
నేను ఇప్పుడే రా.
ఆహా. సేమ్ అంటే నువ్వు వండినట్టు రైస్ చక్కగా నీట్గా వచ్చింది. బాగా వండాడా అంటే కాదు నేనే వండా అంటుంది. బాగుంది బిర్యానీ. ఉప్పు లైట్గా తగ్గిందంటగా, వేయమంటావా?
వద్దులే, ఎలాగా.
అంటే కూర కలుపుకుంటే సరిపోద్ది. చారువా ఉందిగా, కాళ్ళ చారువా.
అసలు మనం బయట ఏది
బాగుంది బిర్యానీ మట్టుకు ఎక్సలెంట్ టేస్ట్. కొద్దిగా ఉప్పు కారం తగ్గింది, బాగుంది.
తగ్గిందా? నీకు చేస్తారు.
ఏం ఏమొద్దు నాకు.
కొద్దిగా వేసుకో, తెల్లదే.
రెస్టారెంట్లో
ఉమ్.
వేస్తా.
నేనే
కలర్ఫుల్గా కూడా వచ్చింది చక్కగా.
వచ్చాక పొద్దున్న
ఏం మాట్లాడుకుంటా.
చూసావా, ఆయన మాట్లాడుతున్నాడు.
ఓ ఇంత పెట్టేశావు.
కొద్దిగా
తిను, పెరుగు చట్నీ వేసుకొని తిండాలి.
వేసుకున్నాను.
పెరుగు చట్నీ ఆల్రెడీ వేసేసుకున్నావా? చారువా వేసుకో.
కొద్దిగా పెట్టమంటే వేసాను. ఆల్రెడీ ఉంది దాంట్లో.
ఎవరు లేరు బయట, ఎవరు లేరు.
ఏం కావాలి బావ? చాలా వేసుకుంటే బాగోలేదా?
అదే అంటున్నా నేను, అదే అన్నా ఫోన్ కోసమే ఆడు.
సూర్య నాకు చాలా ఉంది.
రేపు సంఘక్షేమాభివృద్ధి కోటానికి మీరు ప్రార్థన చేసేసుకోవాలి.
పెరుగు చట్నీ ఏమంటారంటే కాదు.
మా ఆంటీ అని ఆంటీ అని తాళం వేసింది.
లేదా? అవునా? మేము ఏం చేస్తావు?
ఏం చేయాలి మా పిలిచేసి
రావే రేపు లేదు మీకు.
బిర్యానీ అయితే బాగా చేసింది సువర్ణ. టేస్ట్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా కుదిరింది.
గోంగూర పచ్చడి కూడా చాలా బాగుంది.
లైట్గా పాయింట్ వన్ పర్సెంట్ ఉప్పు తగ్గింది.
ఏం బందరా?
పెరుగు చట్నీ కానీ, ఈ కోడికాళ్ళ చారువ కానీ, ఈ గ్రేవీ కానీ కలుపుకున్నంతే కరెక్ట్గా సరిపోద్ది.
గోంగూర పచ్చడి సూపర్ ఉంది కదా.
అది టేస్ట్ అయితే ఎరగొట్టేసింది.
ఏమన్నా
చక్కగా నంచుకొని ఉట్టిదే తినేస్తుంది. ఈ ఫ్రై కూడా టేస్ట్ చూద్దాం.
ఎవరన్నా దగ్గరమా?
మా ఏం చేద్దాం
మ్మ్.
లేదన్నా కొంచెం
సర్లే, వద్దులే.
బాగుంది, సూపర్.
గోంగూర పచ్చడి సూపర్ ఉంది, బాగా నచ్చింది.
మ్మ్.
ఉన్నాయి, కలపాలి ఇంకా.
కొంచెం
నేను అసలు గోంగూర పచ్చడి
గోంగూర పచ్చడి కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది గోంగూర పచ్చడి,
చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు చెప్పాక తెలుసుకున్నా, బాగుంది.
ఇంకా అవనీలే, అవి ఇచ్చాం.
బాగుంది.
టైం అవుతుందా?
మళ్ళీ కలపాలి ఆవిడ.
వాళ్ళు అవి తినరు, కొడుకు తినరు.
తినదంట. నీకు చెప్పావా?
వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అర్థమైపోతుంది.
ఉత్తి చారువ ఇవ్వండి పోనీ.
దేశీ ఇచ్చేసింది ఆల్రెడీ.
అవును, అడిగావా నువ్వు ఆంటీ పాప?
అడిగి అడగంగానే ఇలా చూసారు, సర్లే ఇంకా అని చెప్పి.
అందరికీ వడ్డించిన తర్వాత
ఇవ్వు ఇప్పుడు ఏమైంది కలపడానికి నిమిషాల్లో
నేను కూడా తినేస్తున్నాను ఇంకా. అంటే ఇంకా వాళ్ళు ఉన్నారు, యేసురాజు, సువర్ణ, ఇంకా ముగ్గురు, వాళ్ళు కూడా తినాలి.
అని చూసుకో. అది తీ అది తీసుకుంటాను చేసిన తర్వాత తీసుకో.
ఏంట్రా ఏం చేశాడు? రాత్రి అయితే సువర్ణ వాళ్ళ కూటం అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మేము పడుకుని పొద్దున్నే లేసాము, పన్నెండు అయిపోయింది రాత్రి. ఇంకా లేసాక పొద్దునైతే ఇంకా వేడిగా అన్నం వండేసి ఇంకా పిల్లలు పచ్చళ్ళు అవి ఉంటే వేసుకుని తినేసారండి. ఇంకా మా ఆయనేమో నిన్న వండిన దోసకాయ కూర ఉంది, అది వేసుకుని తినేసాడు. ఇంక ఇప్పుడేమో బీరకాయ వండుతున్నాను కర్రీ, బీరకాయలు ఉంటే. ఇంకా బీరకాయ వండిన తర్వాత ఒక ముద్ద తినేసి, ఈరోజు ప్యాకింగ్ అదంతా ఏం లేదు, ఇంకా అందుకనే రిలాక్స్గా నిదానంగా ఇంకా వంట అది చేసుకొని అయితే తింటున్నాం. పిల్లలు అయితే ఇంకా లైటింగ్ ఇవన్నీ పెట్టుకున్నారండి ఇప్పుడు దాకా.
నీకు ఎందుకు ఆ పాలతో నాకు అర్థం కాదు చెప్పు.
నేను తాగుతా,
అవును తాగితే అవ్వాలిగా,
అందుకే హైలో పెట్టేసా. పొంగ
హైలో పెట్టద్దు, అది నిదానంగా మరగని.
ఫస్ట్ నాకే పోయాలి, ఎవరు పోయాలి?
ఉప్పు పసుపు వేసేసాను, మగ్గుతుంది. ఎంత అవ్వాలో చూడండి, హాఫ్ కేజీ దోర బీరకాయలు. ఇది మగ్గితే ఇంకా ఎంత అవ్వదు.
ఇది రా.
ఓకే ఫ్రెండ్స్, ఈ కూర అయిపోయింది. కొంచెం పాలేస్తాను బీరకాయలు, బాగుండిద్ది పాలేస్తే.
ఇంకా చెప్పా.
ఫ్రెష్ గేదె పాలు, బీరకాయ పాలు, ములక్కాయ పాలు, సొరకాయ పాలు, ఇలా అన్నీ వండుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది కర్రీ, సూపర్ ఉంది అసలు. ఇంకా ఇది ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసాక మా ఆయనకి అన్నం పెట్టేస్తా. చక్కగా వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా మా ఆయనకి ఈ బీరకాయలన్నా ఆకుకూరలన్నా చాలా ఇష్టం అండి. వంకాయలు అలాంటివి తింటారు, మేము వంకాయలు తింటాం అన్నమాట. కూరగాయలు అవి చిక్కుడుకాయలు, అలసందలు ఇలాంటివి బాగానే తింటారు ఆయన. ఇంకా మేము కూరగాయలు కూడా వండుతాము, కాకపోతే కూరగాయలు వండేటప్పుడు వీడియోలు తీయము అంతే మేము. ఇంకా సరే మా ఆయన బీరకాయ పాలు అడిగాడు కాబట్టి ఇంకా నేను ఈ రోజు అయితే చేసా. కూర అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఆగి అన్నం పెట్టేస్తాను ఆయన.